కాకి ఇంటి వద్దకు వచ్చి అరిచినప్పుడు ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు. అయితే ఇలానే కాకులు చాలా సంకేతాలు ఇస్తూ ఉంటాయట. కాకి మీ ఇంటి వద్దకు వచ్చి పండ్లను లేదా పువ్వులను వదిలివేసి వెళ్ళిపోతే ఆ ఇంట్లో మగ సంతానం పుడుతుంది అని అర్థమట. కాకి ఒకవేళ తాను గూడు కట్టుకున్న గడ్డి పరకను కనుక మీ ఇంటి వద్దకు తీసుకువస్తే ఆ ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అని అర్థం అట. అలాగే పూలు లేదా బియ్యం లేదా నవధాన్యాల్లో ఏవైనా ధాన్యాలను కనుక మీ ఇంటి వద్దకు తీసుకువస్తే అవి చెడు ప్రభావాలను తీసుకొస్తాయట. తీసుకువచ్చే ధాన్యాలను బట్టి వాటి ప్రభావం ఉంటుందట. అదేవిధంగా మీ ఇంటి వద్ద ఒక కాకి మరొక కాకితో ఆహారం పంచుకోవడం చేసినా, మీరు అలాంటిది చూసినా ఇది చాలా మంచిది అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు కాకి మీ వెంట రావడం లేదా మీ వద్ద ఎగరడం చేసినట్లయితే ప్రయాణం వాయిదా వేసుకోవాలట. లేకపోతే పెద్ద సమస్య తలెత్తే అవకాశం ఉంటుందట.